అంబటి రాంబాబు వంటి నేతలు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్పై చీప్ కామెంట్లు చేస్తూ రాజకీయ సంస్కృతిని కాలరాసే ప్రయత్నాలు చేస్తున్నారని, అయితే ప్రజలు ఇప్పుడు ఆటలు కాకుండా ఆచరణే కోరుతున్నారని, తప్పు చేస్తే ఎవరినైనా సరే మౌనంగా చూసే రోజులు ఈ కూటమి పాలనలో ఉండబోవని అంబటి రాంబాబుకు ఇదే నా హెచ్చరిక అంటూ టీడీపీ కార్యకర్త వెల్లడించారు.
ఇప్పుడు చెప్తా ఉంటారు కొన్నిసాట మా మంచి ప్రభుత్వం కాబట్టి మా వాళ్ళు ఏంటంటే వాళ్ళు 5 ఏళ్ళు వాళ్ళు చేశారు కదా, మనం కూడా చేయటం ఎందుకని మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పవన్ కళ్యాణ్ గారు కానీ, మా లోకేష్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ వీళ్ళు ఏంటంటే వాడు చేశాడు ఎదవా, మనం ఎదలవుదామా, వదిలేయండి అని చెప్పని చెప్పారు. దానికి వాళ్ళు అలసి వచ్చింది. కొన్ని ఏరియాల్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్న మాట నిజమే, కార్యకర్తలు బాధపడుతున్న మాట నిజమే. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా మనం చాలాసార్లు తీసుకెళ్ళిన మాట కూడా నిజమే. <laughs> అంబడే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇతను ఏం మాట్లాడాడు, కన్యా సుకన్య అని అనుకుంటున్నాడు. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి, చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరమ్మ గారి గురించి ఏం వాగిని కుక్క ఈరోజు ఏం మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. అంబటి రాంబాబు, నువ్వు ఏదేదో ప్రెస్ మీట్ పెట్టి వాగుతూ ఉండవు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఈ చీపు మాటలు మాట్లాడే నువ్వు నీ ఏదైతే నీ కుటుంబానికే, అసలు నీ సామాజిక వర్గానికి కూడా కాదు, ఎదవా, నీ కుటుంబానికే నువ్వు దూరం అయ్యావు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.